Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి ఆయన అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ తేదీ నుంచి మీరంతా కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు, కానీ వీళ్లకు మాత్రమే అవకాశం ఉంది. ఇక యాభై ఏళ్ల పెన్షన్లు కూడా విడుదల చేస్తామని చెబుతున్నారు. పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, ఎవరికి ఈ పెన్షన్ ఇస్తారు అంటే కొత్త పెన్షన్లు ఎవరికి మంజూరు చేస్తారు, ఎవరికి మంజూరు చేయరు. ఈ యొక్క ఇక రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వాలు అప్లై చేసుకున్నటువంటి రెండు లక్షల ముప్పై ఆరు వేల మందికి కొత్త పెన్షన్లు మంజూరు అవుతాయా లేదా అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతామండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపుగా కొన్ని లక్షల మంది కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అని ఎదురు చూస్తున్నారు. ఇక గత డిసెంబర్ నెలలో కూడా మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క కొత్త పింఛన్ల ప్రక్రియను అయితే చేపట్టలేదు. ఇక ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్లు పంపిణీ చేస్తుంది. అంటే ప్రతి నెల కూడా ఒకటో తారీఖు ఒకటో తారీఖుల్లో ఈ యొక్క పింఛన్ పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక తొలి రోజునే మనకు హండ్రెడ్ పర్సెంట్ పంపిణీ చేస్తూ రికార్డు స్థాయిలో సృష్టించడమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో మనకు కేవలం ఏ నెల పెన్షన్ అలానే తీసుకోవాలి, ఆ నెలలోనే తీసుకోవాలని నిబంధనలు అయితే ఉండేది. ఇక ఇప్పుడైతే ఆ ఈ యొక్క నెలల తర్వాత కూడా ఈ యొక్క పింఛన్ అనేది ఫిబ్రవరి, జనవరి ఈ నెలల్లో కూడా తీసుకోవచ్చు, పింఛన్ వస్తుంది. మీరు ఒకవేళ ఫిబ్రవరిలో కూడా తీసుకోలేకపోతే జనవరిలో తీసుకోవచ్చు. జనవరి, ఫిబ్రవరి, మార్చి మీరు మూడు నెలల పింఛను కూడా మార్చిలో అయితే తీసుకోవచ్చు. ఈ విధమైనటువంటి వెసులుబాటును కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించింది. ఇప్పటికే చాలామంది పింఛన్లు తీసుకునే వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు ఉండి వేరే ఊరికి వెళ్ళడం, అలాగే అనేక రకాల కారణాల చేత ఎవరైతే సరే ఈ యొక్క ఈ నెలలోనే పింఛను తీసుకోలేకపోతే మళ్ళీ రెండు నెలల్లో తర్వాత కూడా మూడు పింఛన్లు కలిపి తీసుకునే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా బోగస్ పింఛన్లు తీసుకోకూడదు. అంటే అర్హత ఉన్న వాళ్లకు పింఛను రావట్లేదు, కానీ అర్హత లేని వాళ్లకు దాదాపుగా గత ప్రభుత్వం చాలా వరకు చేసింది అని ఇక అటువంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పింఛన్ల అనర్హతల లిస్టులో చూసి వేరే ఇస్తున్నారు. మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి మనకు లబ్ధిదారులకు తనిఖీలు అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి అయితే గతంలో అన్ని రకాల పింఛన్లు చేసి ఆరు నెలల కాలంలోనే ఈ యొక్క లక్ష అరవై వేల పింఛన్లు అయితే తొలగించడం అయితే జరిగింది. ఇక అన్ని పింఛన్లు కూడా తనిఖీ చేస్తూ అంటే ప్రజల నుంచి కూడా కొత్త వ్యతిరేకత కొంత వ్యతిరేకత అయితే రావటం అయితే ప్రభుత్వం అయితే వెనుక తగ్గిందనమాట. ఇక అన్ని పింఛన్లు కూడా తనిఖీ చేయకుండా కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉంటారో ఈ యొక్క వికలాంగుల పింఛన్లు తనిఖీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ యొక్క వికలాంగుల పింఛన్లు తనిఖీ భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పింఛన్ ఇచ్చే విధంగా ఉన్నారు. అందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళ పింఛన్లు తొలగించి వారి స్థానంలో కొత్త వాళ్లకు అంటే కొత్తగా అర్హత ఉన్న వాళ్లకు అర్హత కల్పించడానికి దాదాపుగా ఎనిమిది లక్షల యాభై వేల పింఛన్లు అయితే తనిఖీ అయితే చేపడుతుంది. ఇక ఈ యొక్క మూడు నెలల్లో తనిఖీ అనేది పూర్తి చేసి పూర్తి స్థాయిలో అనారోగ్యం తొలగించి అర మాత్రమే పింఛన్ ఇస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తనిఖీలు అయితే ప్రారంభించింది. ఇక మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా సాధారణంగా వికలాంగులు అంటే ఆరు వేల రూపాయలు పింఛన్ తీసుకుంటున్నారు కదా, ఈ యొక్క ఆరు వేల అంగవైకల్య అందరికీ కూడా మనకు ఈ యొక్క మూడు నెలల్లో దాదాపుగా ఎనిమిది లక్షల వరకు అయితే పింఛన్లు అయితే పొందుతున్నారు. అంటే అరవై వేల ఆరు వేల పింఛన్లు ఈ యొక్క ఎనిమిది లక్షల మంది నోటీసులు అయితే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే నోటీసులు పంపించబోతుంది. ఇక ఈ నెల ఐదో తారీఖు నుంచి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే ఈ యొక్క చేపట్టింది. ఈ విధంగా అనర్హులందరికీ కూడా వేరు వేసి అర్హులందరికీ కూడా ఈ యొక్క విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతం అయితే చేస్తుంది. ఇక ఈ యొక్క పింఛన్ పనికి రాకుండి ఈ యొక్క భాగంగా కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వమే సర్వే అనేది చేపట్టుతున్నట్లు కూడా మనకు అదే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ యొక్క పింఛన్ల వెరిఫికేషన్లో భాగంగా కొత్త పింఛన్లదారులందరూ కూడా నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అండి. ఇక ఈ నెల పదిహేడవ తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనం అర్హత ఉన్నటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి ఈ నెల పదిహేడో తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అవకాశం కల్పించబోతున్నారు. ఇక మీరందరూ కూడా నేను చాలా వీడియోల్లో చెప్పానండి, ఇవన్నీ జిరాక్సులు రెడీగా పెట్టుకొని ఈ యొక్క మీరు ఈ యొక్క పదిహేడో తారీఖున నిర్ణయం అయితే తీసుకొని మీరు ఈ యొక్క చివరి నుంచి కూడా లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ప్రభుత్వం అయితే రేషన్ కార్డులకు మరియు పింఛన్లకు ఒకేసారి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట.
ఇప్పటికే మనకు అర్హత ఉండి కూడా గత సంవత్సరం కాలం నుంచి కూడా ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఇక వాళ్ళందరికీ కూడా న్యాయం కోసం జరిగే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పింఛన్దారులందరికీ కూడా ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. మీరు ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తూ ఈ యొక్క ఇక గత ఇప్పటికే గత ప్రభుత్వంతో పనులకు చూసుకున్నట్లయితే భర్తకు యొక్క పింఛను వస్తూ ఉండి ఈ యొక్క చనిపోయిన వాళ్లకు యొక్క భర్త పింఛను భార్యలను భార్యలకు బదిలీ చేయడం వలన జరిగింది. దాదాపుగా ఐదు వేల నాలుగు వందల ఇరవై పింఛన్ల వరకు మంజూరు చేయడం జరిగింది. ఇక వారందరికీ కూడా పింఛన్లు పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక గత ప్రభుత్వంతో అప్లై చేసుకున్నప్పుడు అంటే రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది కూడా కొత్త పింఛన్లు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందన్నమాట. ఇక దా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పింఛన్లు పంపిణీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క పింఛన్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక పదిహేడవ తారీఖున జరిగిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా మనకైతే ఆదేశాలు అయితే జారీ చేసింది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ రేషన్ కార్డులు జిరాక్స్లు, కరెంటు బిల్లులు కూడా మీరు మీ యొక్క జిరాక్స్లన్నీ కూడా రెడీ పెట్టుకోండి. పింఛన్ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.